నేను, మా వేములవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రఫీ, వైస్ ఉపాధ్యక్షులు అలీ. ముఖ్యంగా గత 2 రోజుల క్రితం వేములవాడ పట్టణంలో జరిగిన 3 జిల్లాల మహాసభకు ఇల్లంతకుంట మండలం కేంద్రం నుంచి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులను తీసుకొచ్చి మహాసభను విజయవంతం చేయడంలో కీలక పాత్ర వహించిన ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ సభ్యులను అభినందిస్తూ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపాను. అలాగే జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు సహకరించిన ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నాకు సన్మానించిన ఇల్లంతకుంట ప్రెస్ క్లబ్ సభ్యులకు మరోసారి ధన్యవాదాలు. Thank you.
జర్నలిస్టుల సమస్యలను, మా మండల సమస్యలను అన్నగారికి విన్నవించగా సానుకూలంగా స్పందించి మీ ఏ సమస్య అయినా తీర్చడానికి నేను ముందుంటా తమ్ముడు అని భరోసా కల్పిస్తున్న అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా మండలానికి రావడం చాలా సంతోషం. ఎన్ని వేళలైనా అన్న వెంబడే మేము ఉండి దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా అన్నకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
Thank you.